తేదీ 15/11/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరతలో మరియు కుక్కటి శాస్త్రంలో ఉత్తర ఫలనే నక్షత్రం శనివారం ఈ విధంగా ఏ విధంగా ఉంటుందనే దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదాన్ని. శనివారం కృష్ణపక్షం, కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ. ఉత్తర ఫలన నక్షత్రం 15/11/2025 ఉదయం 12:57 నుండి 16/11/2025 ఉదయం 2:02 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నల్ల డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇందులో మనకి ఒక బ్రదరు వెంకటేశ్వర్లు బ్రదర్ అనే బ్రదర్ అడగడం జరుగుతుంది, నక్షత్రంలో టాప్ కలర్ని ఏ విధంగా ఎంచుకోవాలి అని. మనం ఎంచుకోవాల్సింది ఏది అంటే, ఏ కోడి అయితే ఒకటి లేదా 2-3 రంగులు విజయాలు సాధిస్తుందో దాన్ని మనం టాప్ కలర్గా ఎంచుకుంటాం. కాకి అనేది కోడి మీద గెలుస్తుంది, డేగ మీద గెలుస్తుంది, పింగళ మీద గెలవటం అనేది జరుగుతుంది. పింగళ గురించి వచ్చేసేపటికి ఎప్పుడైతే డేగ కోడి ఈ మూడు ఉన్నాయో అయితే ఎర్రబొట్లు పింగళ అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా కోడి నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాకి అనేది టాప్ కలరు, ఇందులో ముఖ్యమైన కలరు. దాన్ని ఏ విధంగా మనం వినియోగించుకోవాలి అంటే కోడి కాకిగా వినియోగించుకోవచ్చు. కోడి కాకి పందెంలో వినియోగించుకోవటం వల్ల ఉపయోగపడతా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా కోడి, ఇప్పుడు కోడి నెమిలి పందెంలో నెమిలి కోడి అనేది ఒకే రంగు, రెండు రంగులు కాకపోతే మనం ఒకే రంగు పందెంలో మనం వినియోగించుకోవటం అనేది జరుగుతుంది కోడి నెమిలి పందెంలో. అప్పుడు మనం వినియోగించుకున్నప్పుడు నక్షత్రాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి అని అనే ఒక ఉద్దేశంలో ఏం చేయాలంటే, ఏదైతే కోడి చూపు ఉందో రెండు కోడి నెమళ్ళే, కానీ ఏదైతే కోడి చూపు ఉందో అది కోడిగా వర్తించే విధంగా మనం ఉంచుకోవాల్సిన అవసరం అనేది ఉంది. దేనికైతే నెమిలి పశ్చిమ ఎక్కువగా ఉందో అది నెమిలిగా అవటానికి అవకాశాలు ఉంటాయి. మనం కోడి నెమిలి పందెంలో వినియోగించుకునేటప్పుడు నెమిలి పశ్చిమ తక్కువగా ఉండి కోడి పరిమాణం ఎక్కువ పరిమాణంలో ఉన్నప్పుడు మనకి నక్షత్రం అది అనుకూలంగా ఉంటుంది అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలి. గోధుమ రంగు డేగ, గోధుమ రంగు డేగ వచ్చేసిందంటే నలుపు డేగ మీద. డేగ పింగళ పందాల్లో గోధుమ రంగు డేగలు, గోధుమ రంగు డేగలు అంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న ఎర్ర డేగలు, గోధుమ రంగు డేగలు నల్ల డేగల మీద విజయాలు సాధించాయి. డేగ పింగళ పందాల్లో నల్ల డేగలు అనేవి విజయాలు సాధించు. కాబట్టి గోధుమ రంగు డేగని నల్ల డేగల మీద వినియోగించుకొని విజయం సాధించవచ్చు. అదేవిధంగా గోధుమ రంగు డేగలు అంటే రసంగి, మనం ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రసంగి గోధుమ రంగు డేగలకు పశ్చిమ ఎక్కువగా ఉంటే డేగ పశ్చిమ ఉంటే డేగలుగాను, నెమిలి పశ్చిమ ఉంటే నెమిలిగాను పోట్లాడతాయి. నెమిలి పశ్చిమ ఎక్కువగా ఉన్నప్పుడు డేగ పశ్చిమ లేకుండా నెమిలి పశ్చిమ ఉన్నప్పుడు నెమిలి డేగ పందాల్లో మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి నెమిలి పందెంలో దీన్ని ఎలా వినియోగించుకోవచ్చు అంటే, నెమిలి పశ్చిమ ఉండి మెడలో కోడి చూపు ఉంటే నక్షత్రం కోడికి ఉంది, అదేవిధంగా నెమిలికి ఉంది, ఇది నెమిలికి ఉంది. అప్పుడు కోడి నెమిలి పందెంలో కూడా మనం కోడి రసంలో వినియోగించుకొని విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇందులో టాప్ కలరు మనం ఎంచుకోవాలంటే ఏ కోడి పుంజు అయితే 2 లేదా 3 రంగుల కన్నా మీద విజయం ఎక్కువగా సాధిస్తుందో అప్పుడే మనం వీటిని ముఖ్య కలర్గా ముఖ్య రంగుగా మనం ఎంచుకోవటం అనేది జరుగుతుంది. First point. రెండో పాయింట్ ఏంటంటే దీంట్లో కోడి గోధుమ రంగు డేగలని ఏ విధంగా మనం కలుపుకోవాలి, ఏ విధంగా మనం తగ్గించుకోవాలి అనే దాని గురించి నక్షత్రాల్లో మనం బేస్ చేసుకోవాలి, నక్షత్రాన్ని బేస్ చేసుకోవాలి. అంతేవిధంగా నక్షత్రాన్ని పూర్తిగా బేస్ చేసుకొని నేను జామును వదిలేస్తానంటే మనకి సక్సెస్ రేట్ అనేది ఉండదు. ఏంటంటే అది ఒక గాలిలో దీపంలాగా, గాలి తక్కువగా వేస్తే వెలుగుతుంది, ఎక్కువగా వేస్తే ఆరిపోతుంది. ఆ విధమైన సిచ్యువేషన్ అనేది మనకి ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నక్షత్రాన్ని ఏ విధంగా అయితే ఎంచుకుంటారో అదే విధంగా జామును కూడా కలుపుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నక్షత్రం జాము కలిసినప్పుడే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు జామే ఆడతాను నక్షత్రం వదిలేస్తానంటే విజయం సాధించవచ్చు, సాధించకపోవచ్చు. లేదు నేను జాము వదిలేసి నక్షత్రాన్నే కేవలం విజయం కోసం ఆడతానంటే విజయం సాధించవచ్చు, సాధించకపోవచ్చు. వీటన్నిటిని కూడా మనసులో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. టాప్ కలర్ అంటే మనం ఎంచుకునేటప్పుడు కాకి అనేది అందరికీ అర్థమవుతుంది. రెండు రంగుల కన్నా ఎక్కువ రంగులు ఉన్నాయి కాబట్టి కాకి అనేది విజయం సాధిస్తుందని. కోడి కాకిని ఏ విధంగా వినియోగించుకోవాలి, గోధుమ రంగు డాగని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఏ రంగుల్లో ఏ విధంగా వినియోగించుకోవాలి అనే దాని గురించి మన క్లారిటీ అనేది ఉంది. సరే నక్షత్రం ఉంది, కోడి నెమలి పందెంలో నేను కాకినేస్తానంటే కుదరదు. సరే నక్షత్రం వచ్చేసి కాకి ఉంది, డాగ మీదైనా విజయం సాధిస్తుంది, నేను డాగ పింగళ పందెంలో డాగ మీద కాకినేస్తానంటే ఇది కుదరదు. నక్షత్రాన్ని జాముని కలుపుకొని మనం విజయాలు సాధించాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నింటి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ విధంగా మనం ఆలోచించ నేను దుర్గా ప్రసాద్ కూడా ఇదే విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఏ విషయం అంటే నక్షత్రం అనేది కోడి పందానికి ఎంత ఇంపార్టెంటో జాము కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రెండింటిని మనం కలుపుకొని కోడి పందెం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఈ రెండింటిని మనం కలుపుకొని కోడి పందెం వినియోగించుకుంటామో అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రెండింటిని కలుపుకోకుండా ఏ పందెం వేసినా సరే అది గాలిలో దీపంలాగా ఉంటుంది. గాలి తక్కువ వేస్తే దీపం ఆరిపోదు, గాలి ఎక్కువగా వేస్తే దీపం ఆరిపోవటానికి అవకాశాలు ఉంటాయి. అంటే దీని సారాంశం ఏంటంటే కోడి పందెం వేసేటప్పుడు ఆ మనసులో ఆ అలజడులు, మీకు ఆత్మవిశ్వాసం అనేది ఉండదు. నక్షత్రం ఆడుతుందా, జాము ఆడుతుందా, జాము ఆడుతుందా, నక్షత్రం ఆడుతుందా, ఎవ్వరూ కూడా ఏది చెప్పలేము. అది ఆన్ the situation. కొంతమంది అంటారు పునర్వసు నక్షత్రంలో కాకినెమిలి తంతుంది, ఉత్తర ఫలని నక్షత్రంలో అది తంతుంది, ఇది తంతుంది. కానీ ఈ రెండింటిని కలుపుకున్నప్పుడే మీరు పెద్ద పందాలు ఏ పందాలైనా వినియోగించుకోవాలి. ఈ రెండుని బేస్ చేసుకోకుండా మీరు ఏది వినియోగించుకున్నా అది రిజల్ట్ అనేది ఎప్పుడైనా తారుమారు అవటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. శనివారం కృష్ణపక్షం మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు రంగు కోడినెమలి. కోడినెమలి పందెంలో కోడి రసంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి రసంగి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడం. కోడినెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమలి నల్ల కోడి శవలాలు కోడి నెమలుగా అవుతాయి, తెల్ల నెమలు కూడా కోడి నెమలుగా అవటానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ శాతం కోడి పుంజు యొక్క రంగును మనం పూర్తిగా అవగాహన అయినప్పుడే వీటిలో ఏది కోడి నెమలు అవుతుంది, ఏది కోడి నెమలు అవుతుందని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి పందెంలో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన తెల్ల నెమళ్ళలోనూ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. తెల్ల నెమలికి పైన పసిమి అనేది వస్తుంది. ఆ పసిమే సీతువకు ఉన్నప్పుడే అది కోడి నెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పసిమ తక్కువగా ఉంటే కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి, పసిమ ఎక్కువగా ఉంటే డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అది నెమిలి పసిమ డేగ పసిమ అనేది మనకు ఒక అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి రసములు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా నల్ల శవలాలు, కోడి శవలాలు లేకపోతే కోడి నెమళ్ళు అని మనం అంటాం, ఇవి కూడా అదేవిధంగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు రంగు డేగ. డేగ పింగళ పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రబ్రాసు. ఎర్రబ్రాసు విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్రడాగ డేగా పింగళ పందెంలో డేగలను మనం ఎర్ర డేగలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా పశ్చిమ డేగలను మెడపైన, నడుము పైన, రెక్కలపైన డేగ పశ్చిమ ఉండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న డేగలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. ఈ డేగ పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు విజయాలు సాధిస్తుంటాయి, ఎర్ర డేగలు విజయాలు సాధిస్తుంటాయి, ఎర్ర కక్కిరాయలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగా పింగళ పందెంలో ఎర్రబొట్లు పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ముసుగురంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డేగ పశ్చిమ కలిగిన రసంగులు, మెడలో ఎరుపు నడుము మీద ఎరుపున్న ఎర్ర రసంగులు, ఎర్ర డేగలు మెడలో నడుము మీద ఎరుపున్న ఎర్ర డేగలు, అదేవిధంగా బాగా పశ్చిమ కలిగిన డేగలు మెడలో నడుము మీద ఎరుపున్న బాగా పశ్చిమ కలిగిన డేగలు కూడా ఈ పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, లైట్ తెలుపు అనేది ఎక్కువగా ఉండాలి. ఎక్కువ కడుపు పరిమాణంలో కోడి చూపు ఉండేది కోడిగా కూడా పోట్లాడడానికి అవకాశం ఉంటుంది. రెక్కలపైన, నడుము పైన, మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది కలిగి ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ అంటే నల్లబొట్ల పింగళ మీద అని ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో నెమిలి డేగలను అదేవిధంగా ఎర్ర నెమళ్లను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి పింగళ. ఎప్పుడైతే మనం కాకి పింగళ పందెం ఐదో జాములో రావటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మనకి చంద్రుడు కనిపిస్తాడో అప్పుడు లైట్ కోడి చూపునని మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఏ మాత్రం చంద్రుడు కనిపించినప్పుడు కోడి చూపు మనం వినియోగించుకోకపోతే అదేవిధంగా కాకి పింగళ పందెంలో అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. రెక్కల్లో రెండేకలు ఒక ఏకలు కోడి చూపు ఉన్నా తెల్ల ఏకలు ఉన్నా సరే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకి నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో నలుపు, ఎదర బోర మొత్తం నలుపు, రెక్కల్లో గోరింక రెక్కలు అంటే 2-3 ఏకలు తెలుపు ఉన్న గోరింక పక్షికి ఉండే రెక్కలు ఉంటే మీకు కాకి నెమిలి పింగళాలు ఇలాంటి నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శనివారం కృష్ణపక్షం. ఈ రోజున కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే ఈ పందెంలో విజయాలు సాధించదని కాదు, పందాలలో విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.